మెరుపు వేగంతో ఉస్తాద్ భగత్ సింగ్. ఒకవైపు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు తన సినిమాల ప్రచార కార్యక్రమాల్ని, చిత్రీకరణ పనుల్ని పరుగులు పెట్టించారు పవన్ కళ్యాణ్. ఇటీవల ప్రేక్షకుల ముందుకొచ్చిన హరిహర వీరమల్లు కోసం విస్తృతంగా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్న విషయం తెలిసిందే. మరోవైపు ఉప ముఖ్యమంత్రిగా కేబినెట్ సమావేశాలకి హాజరయ్యారు. మధ్య మధ్యలో తన కొత్త చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రీకరణలో కొనసాగించారు. హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా చిత్రీకరణ ప్రస్తుతం హైదరాబాద్ లో జరుగుతోంది. పవన్ కళ్యాణ్ ఇతర తారాగణంపై ఇటీవల పతాక సన్నివేశాల్ని తెరకెక్కించారు. భావోద్వేగంతో కూడిన కొన్ని సన్నివేశాలతో పాటుగా నభాకాంత నేతృత్వంలో కీలకమైనటువంటి యాక్షన్ ఘట్టాల్ని తెరకెక్కించారు. పవన్ కళ్యాణ్ అత్యుత్తమ నటనా ప్రదర్శనతో ఈ సన్నివేశాలు ఎంతో అద్భుతంగా వచ్చాయని, అభిమానులతో పాటు మాస్ ప్రేక్షకులు, యాక్షన్ ప్రియుల్ని మరింత మెప్పిస్తాయని నిర్మాతలు చెప్పారు. మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ కి జోడీగా శ్రీలీల, రాశి ఖన్నా నటిస్తున్నారు. ఈ చిత్రానికి సంగీతం దేవి శ్రీ ప్రసాద్.